హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. YCP లో మరొక విషాదం, రామచంద్ర యాదవ్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ తిరుపతిలో వైకాపా అసంతృప్తి నేతలు బయటపడుతున్నారు. వైకాపా పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల అభ్యర్థుల మూలాలు దెబ్బతీసేలా కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు వ్యవహరించారని అఖిల భారత యాదవ మహాసభ జాతీయ ఉపాధ్యక్షుడు అన్నా రామచంద్ర యాదవ్ ఆరోపిస్తూ వైకాపా సభ్యత్వానికి బుధవారం రాజీనామా చేసిన నేపథ్యంలో ఆయన కుమార్తెలు నగరపాలిక 48, 49 డివిజన్ల కార్పొరేటర్లు అన్నా అనితా యాదవ్, అన్నా సంధ్యా యాదవ్ సైతం అదే బాటలో తమ పదవులను రాజీనామా చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో గురువారం మాట్లాడారు. తమ తండ్రి వాస్తవాలు మాట్లాడటాన్ని జీర్ణించుకోలేక సొంత పార్టీ నాయకులే దూషించడం తీవ్ర మనస్తాపానికి గురి చేస్తున్నదన్నారు. ఇటీవల విలేకరుల సమావేశంలో మాట్లాడిన నోర్లు తమ కులం వారివే అయినా గొంతు మాత్రం ఎమ్మెల్యే భూమన కరుణారెడ్డి, ఆయన కుమారుడు అభినయరెడ్డిదేనని విమర్శించారు. తమ తండ్రి రాజీనామా అనంతరం పార్టీ నాయకులు అడిగినందుకే రాజీనామా చేసినట్లు వారు వెల్లడించారు. అన్నా రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ తమ కుటుంబం మేయర్ పదవిని ఆశించినట్లు నిరాధార ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.